పద్మపురాణంలోని తులసీదేవి మహత్యంలోని తులసి నామాష్టక శ్లోకం. తులసి యొక్క ఎనిమిది పవిత్ర నామాలు మోక్షానికి మార్గాలు. వృందా వృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారానందిని తులసి కృష్ణ జీవని. వృంద అన్ని మొక్కలకు దేవత. వృందావని బృందావనంలో మొదటగా వ్యక్తమైనది. విశ్వపూజిత విశ్వమంతటిచే పూజింపబడేది. విశ్వపావని మూడు లోకాలను శుద్ధి చేసేది. పుష్పసార అన్ని పుష్పాలలో అత్యుత్తమమైనది. ఆమె లేకుండా కృష్ణుడు ఇతర పుష్పాలను చూడటానికి ఇష్టపడడు. నందిని అందరికీ ఆనందాన్ని ఇచ్చేది. తులసి దేనితో పోలిక లేనటువంటిది. కృష్ణ జీవని శ్రీకృష్ణుని ప్రాణం మరియు ఆత్మ. ఈ ఎనిమిది నామాలను జపించే ఎవరైనా అశ్వమేధ యాగం చేసే ఫలితాన్ని పొందుతారు. మరియు కార్తీక పౌర్ణమి నాడు ఈ మంత్రంతో ఆమెను పూజించే వ్యక్తి ఈ జనన మరణాల దుఃఖకరమైన ప్రపంచ బంధాల నుండి విముక్తి పొంది చాలా త్వరగా గోలోక బృందావనాన్ని చేరుకుంటాడు. కార్తీక పౌర్ణమి నాడు శ్రీకృష్ణుడు స్వయంగా ఈ మంత్రంతో తులసీదేవిని పూజిస్తాడు. ఈ మంత్రాన్ని స్మరించే వ్యక్తి చాలా త్వరగా శ్రీకృష్ణుని పాదాల పట్ల భక్తిని పొందుతాడు.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.